సీఎం రేవంత్ కు కల్వకుర్తితో ఉన్న అనుబంధాన్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ భారీగా అభివృద్ధి పనుల కోసం ప్రణాళిక చేస్తున్నట్లు స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి వెల్లడించారు. కల్వకుర్తిలో ఇప్పటికే 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేసేందుకు గత ప్రభుత్వం కేవలం శిలాఫలకం వేసిందని, కానీ అమలులో మాత్రం ముందడుగు పడలేదని, ఇప్పుడు సీఎం రేవంత్ ఖచ్చితంగా ఆసుపత్రి అభివృద్ధికి చొరవ చూపుతారని ఎమ్మెల్యే కసిరెడ్డి ఆశిస్తున్నారు. అదేవిధంగా హైదరాబాద్ నుంచి కల్వకుర్తికి 6 లైన్ల రోడ్లుగా విస్తరించాలని డిమాండ్ చేయనున్నారు. కల్వకుర్తిలో స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని నెలకొల్పాలని కూడా కోరనున్నారు. ఇక సాగునీటి పరంగా పేరుకు మాత్రమే కల్వకుర్తి ఎత్తిపోతల పథకం ఉందని, కానీ పూర్తి నియోజకవర్గానికి నీరు అందించాలి అంటే ఇంకా కెనాల్స్ అభివృద్ధి చేయాలని కోరుతున్నారు. వెల్దండ, ఆమనగల్లు, మాడ్గుల మండలాలకు నీరందే విధంగా ప్రాజెక్టును పెంచాలని కోరుతున్నారు. హైదరాబాద్ నుంచి శ్రీశైలం వరకు జాతీయ రహదారి 3 లేన్లు ఉండడంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదాల నివారణకు రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నుంచి కల్వకుర్తి వరకు 6 లేన్ల రోడ్డును కేంద్రంతో మాట్లాడి మంజూరు చేయించాలని కోరుతున్నారు. cm revanth reddy పర్యటన నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. కల్వకుర్తి పట్టణ పరిధిలోని కొట్రా గేటు వద్ద ఏర్పాటు చేసిన కేంద్ర మాజీ మంత్రి జైపాల్ రెడ్డి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. అనంతరం మున్సిపల్ మైదానంలో ఏర్పాటు చేసే బహిరంగ సభలో ప్రసంగిస్తారు. సీఎం రాక సందర్భంగా అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి దగ్గరుండి పనులను పర్యవేక్షించారు. కలెక్టర్ బదావత్ సంతోష్తో పాటు multizone 2 IG Satyanarayana, DIG L Chauhan, జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ భద్రతా ఏర్పాట్లు పరిశీలించారు.
కల్వకుర్తికి గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ఈ ప్రాంతవాసి, కీర్తిశేషులు, ఉత్తమ పార్లమెంటేరియన్ గ్రహీత, అవార్డు గ్రహీత, వారి 5వ వర్ధంతి సందర్భంగా, అదేవిధంగా జైపాల్ రెడ్డి గారి విగ్రహావిష్కరణ, అదేవిధంగా కల్వకుర్తి టౌన్లో పబ్లిక్ మీటింగ్, వారు రేపు ఇక్కడికి వచ్చి విగ్రహావిష్కరణ చేయడం, పబ్లిక్ మీటింగ్ను అటెండ్ చేయడం జరుగుతుంది. దీనికి గాను కీర్తిశేషులు జైపాల్ రెడ్డి గారి అభిమానులు, వారి ఫాలోవర్స్, అదేవిధంగా ఈ ప్రాంతవాసి అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు వస్తున్న సందర్భంగా విగ్రహావిష్కరణకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ఈ కాన్స్టిట్యున్సీ, కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా విచ్చేసి ఇక్కడ పబ్లిక్ మీటింగ్ను విజయవంతం చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.